మీ అందరికీ నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. ఈరోజు మిత్రులారా, స్నేహితులారా, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలారా, నేను ఒక గ్రూప్ పెట్టడం జరిగింది. మనందరం భారతీయులమే, మన కులం లేదు, మనందరం మనుషులమే, మనందరం సుఖంగా సంతోషంగా ఆనందంగా ఉండాలి అంటే కుల నిర్మూలన జరగాలి అని చెప్పి ఒక గ్రూప్ పెట్టారు. ఇండియన్ క్రిస్టియన్ అని పెట్టుకోండి, దానికి ఇష్టమేనా అని క్వశ్చన్ మార్క్ పెట్టాను. క్యాష్లెస్ ఇండియన్ అంటే నాకు కులం లేదు అని పెట్టుకోండి. అంటే ఈరోజు ఆ విధంగా చూసుకుంటే అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదల నుంచి కూడా మొత్తం చూసుకుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు బోధించు, సమీకరించు, పోరాడు, కులం పునాదుల మీద ఓ నీతిని కానీ జాతిని కానీ కట్టడం వీలు పడదు, కాబట్టి కుల నిర్మూలన జరగాలి అని చెప్పి ఆయన ఒక భారతదేశం బాగుపడటానికి ఒకే ఒక్క సిద్ధాంతం కుల నిర్మూలన. మరి ఆ కుల నిర్మూలన ఆ యొక్క సంస్థ పెట్టారు. ఎంతోమంది నాయకులు ప్రముఖులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు, శుభములు, దేవుని యొక్క ఆశీస్సులు. అంబేద్కరిస్టులారా, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలారా, మాల్లారా, మాదిగిలారా, కుల నిర్మూలన సంఘంలో సభ్యులుగా చేరండి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆలోచన విధానంలో ఆయన ఆశయాలు, ఆయన కన్న కలలు, ఈ భారతదేశంలో నా జాతి నిద్రపోతుంది, అందరితో సమానంగా నా జాతి కూడా స్వేచ్ఛగా, స్వతంత్రంగా, ఆరోగ్యంగా, ఆనందంగా బ్రతకాలి అని కోరుకుని రాత్రనక పగలనక చదివి భారత రాజ్యాంగాన్ని రాసి రిజర్వేషన్లు ఈ భారతదేశానికి స్వేచ్ఛ, సమానత్వం, మహిళలకి 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి కూడా ఓటు హక్కు కల్పించినటువంటి మహానుభావుడు. ఓటు హక్కు అనే ఆయుధంతో రాజ్యాధికారం సంపాదించుకోలేకపోతున్నాం మనం ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు. 15% ఉన్నటువంటి ఈ అగ్రవర్ణాల జెండాలు మోస్తున్నాం మనం. ఒక దళితుడు సీఎం కాలేకపోతున్నాడు, ఒక బీసీ సీఎం కాలేకపోతున్నాడు.
85% ఉన్న మన దగ్గర భూములు లేవు, డబ్బు లేదు, వెండి లేదు, బంగారం లేదు, షేర్ మార్కెట్ డబ్బు లేదు, షాపింగ్ మాల్స్ లేవు, థియేటర్లు లేవు, ఏమీ లేవు. ఒక 15% ఈ కులోన్మాదుల దగ్గర ఉంది, మతోన్మాదుల దగ్గర ఉంది. వాళ్ళు తినరు, ఎవరికి పెట్టరు. లక్షల కోట్ల రూపాయలు పెట్టుకున్నారు. ఈరోజు ఎంతమంది ఆకలి చావులతో చచ్చిపోతున్నారు, పిల్లలు చదివించుకోలేకపోతున్నారు. ఒక పూట తింటే ఒక పూట తిన్న కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. కాబట్టి మనందరం కూడా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు మనందరం కూడా ఏకం కావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ గ్రూపులో చేరండి, ప్రెస్ మీట్లు పెడదాం. ఈ ఉద్యమాన్ని 40 మందితో ప్రారంభించిన సోషల్ మీడియాలో ప్రారంభించినటువంటి ఉద్యమాన్ని మచిలీపట్నం నుంచి ఢిల్లీ దాకా తీసుకెళ్దాం. సహకరించండి. పేదవాడి జ్ఞానం నిరర్థకమైపోతుంది. నేను దేశానికి ఉపయోగపడుతున్నాను, కుల నిర్మూలన జరుగుతుంది, ఇంత మాట్లాడుతున్నా ఒక్కడు సపోర్ట్ చేయరు. ఈరోజు చూస్తే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలరా మనందరం ఇండియన్స్, మనం భారతీయులు, మనం మానవులం, విశ్వమానవులం. మన కులం ఏంటంటే మానవ కులం, మన మతం ఏంటంటే మానవత్వం. ఇంకేముందండి, ఇప్పుడు మనకి రక్తంలో గ్రూపులు ఉంటాయి కానీ కులాలు ఉండవుగా. A group, A positive, B positive, O positive, O negative, ఇట్లా గ్రూపులే కదా. పోనీ నిజంగానే దేవుడు ఈ కులాల వైగా సృష్టించుంటే ఖచ్చితంగా రక్తం చెప్పుద్దిగా. ఇప్పుడు నేను నా రక్తం టెస్ట్ చేయించా, నా రక్తంలో మరి కులం లేదు. నన్ను హరిజన అంటావు, మాలంటావు, మాదిగ అంటావు, ఎరికలు అంటావు, యానది అంటావు, సాగలోడు అంటావు, శూద్రుడు అంటావు. ఒక కులాన్ని కనిపెట్టి దేశానంతా నాశనం చేస్తా, గుళ్ళో కూర్చుని బ్రహ్మపుత్రుడని, మళ్ళీ చర్చికి వచ్చి ఇక్కడ బ్రహ్మపుత్రుడని, ఏంటిది ఈ వేషధారణ? ఇది మార్చుకోండి అని చెప్పి మనందరం ప్రశ్నిద్దాం. మన దేశాన్ని నాశనం చేసేది కులం. ఈ కుల రాజకీయాలు, మత రాజకీయాలు ఎప్పుడైతే ఆగిపోతాయో ఈ దేశం బాగుపడుద్ది. ఏ ప్రశ్నిస్తే పోయేదేముంది, బానిస సంఖ్యలు తప్ప. ప్రశ్నిస్తే ప్రశ్నించిన వాడికి ఎన్ని డిగ్రీలు వస్తాయో. ప్రశ్నించాడంటే ఆడు ఉద్యమకాడు, కామ్రేడు, విప్లవకాడు, నక్సలేటు, అర్బన్ నక్సలేటు, రాడికల్లు, మావే ఎన్ని పేర్లు పెడతారా బాబు. అసలు నక్సలేట్లు అంటే అసలు తిరుగుబాటుదారులు, దోపిడీ దొంగలు పరిపాలన చేస్తున్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు, లంచగొండితనం ఇంచేత ఇంత మార్పు రావట్లే. కాబట్టి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలారా, నా అన్నదమ్ములారా, మనందరం ఒకటి అవుదాం. పార్టీల్లో ఉంటే అవుతాం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు నన్ను పార్టీలోకి రమ్మంటారు. ఇప్పుడు తెలుగుదేశంకి వెళ్తేనో తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారు మహానుభావుడు మాదిగలు పెద్ద పెట్టేస్తాడు, సింహాసనం వేస్తాడు. ఇక్కడికి వస్తేనేమో వైసీపీకి వస్తేనేమో మాలకి పెద్ద పెట్టేస్తారు, ఇక్కడ ఒక సింహాసనం. వీళ్ళకి మెడ మీద కండ ఉంటే చాలు, వాళ్ళు పెద్ద పెట్టేశారు, నువ్వు గొప్పోడు అంటే చాలు, జాతి ఏమన్నా అయిపోని పర్వాలా, రిజర్వేషన్ సంగతి ఎందుకు, ఏం పట్టించుకోరు.